హాయ్ అండి, welcome back to our channel a nandini vlogs 76. So ఈరోజు అయితే నాగుల పంచమి కదా, అందుకోసం అయితే ఇంట్లో పోలేలు అయితే చేస్తున్నారు. నేను చెప్పిన కదా ముందు వీడియోలో, నేను మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాను. మా మమ్మీ వాళ్ళ ఊరు చాలా దూరం ఉంది కదా, విలేజ్ కదా, సో వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది, అందుకనే ఇక్కడికి వచ్చిన అన్నమాట. ఇప్పుడు ఈడైతే పోలేలు చేస్తున్నారు దేవుడికి నైవేద్యం పెట్టడానికి. చూడండి పోలేలు అయితే ఎట్లా పొంగుతున్నాయో, ఎంత మంచిగా పొంగుతున్నాయి కదా. సో టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి అన్నమాట. ఇక దేవుడికి అయితే పూజ చేసి పెట్టిర్రు, నైవేద్యం అయితే ఎక్కించాలి. అందుకోసమే నేను ఇక్కడ నైవేద్యం అయితే పెట్టుకుంటున్నాను. నైవేద్యం పెట్టుకొని దేవుడికైతే నైవేద్యం ఎక్కించాలి. ఇప్పుడు ఇగో నైవేద్యం ఎక్కిస్తున్నాను. ఇప్పుడైతే ముందేమో మా పిన్ని అయితే పూజ చేసి పెట్టేసింది. ఓన్లీ నైవేద్యం ఎక్కించి ధూపం పెట్టాలి, అలాగే అగరబత్తులు అయితే పెట్టాలి అంతే. మార్నింగ్ నేను లేచేసరికి అయితే మా పిన్ని పూజ చేస్తుంది. చాలా తొందరగా అయితే పూజ చేసి పెట్టేసి, పూజ చేసిన తర్వాత అయితే పూజలు చేసిర్రు, అందుకోసమే లేట్ అయింది నైవేద్యం పెట్టడానికి. ఇప్పుడు నేనైతే పెడుతున్నా అన్నమాట. నిన్న అయితే నేను ఫాస్టింగ్ ఉండే ఈరోజు, అందుకనే నైవేద్యం పెడుతున్నాను. లోపల నైవేద్యం పెట్టిన తర్వాత అయితే ఇక్కడ తులసి తోట దగ్గర కూడా పెడుతున్నాను నైవేద్యము. సో ఇక్కడ అక్కడ పెట్టేస్తే ఇక అయిపోయాయి, పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అనుకోండి. ఇక్కడ కూడా పెట్టేస్తున్నాను, దీపం పెట్టి నైవేద్యం అయితే పెట్టినా అన్నమాట. సో తర్వాత గుడికి అయితే వెళ్తాము ఇప్పుడు మేము. చూడండి గుడి ఇది చాలా పెద్దగా ఉంటుంది, అలాగే చాలా మంచిగా ఉంటుంది అన్నమాట, సూపర్గా ఉంటుంది. ఈ గుడికి కూడా ఒక పెద్ద చరిత్రే ఉంది. ఇది కట్టడానికి అది ఎలా చేసిర్రు అనేది కూడా చాలా ఇది ఉందన్నమాట. ఇప్పుడు గుడిలో అయితే వెళ్తున్నాము. నాగుల పంచమి కదా, దేవుడికి అయితే ఎక్కించడానికి. నాగుల పంచమి మీరు సెలబ్రేట్ చేసుకుంటారో లేదో కామెంట్లో అయితే చెప్పండి. ఈ గుడిలో చాలా దేవుడు అయితే దర్శనాలు ఇస్తారన్నమాట. సాయిబాబా కూడా ఉన్నారు చూడండి ఇక్కడ. హనుమాన్ టెంపుల్, సాయిబాబా టెంపుల్, అలాగే శివుని లింగము, ఇలా చాలా ఉంటాయి. మిన్ను చూడండి ఎట్లా ఆడుకుంటున్నాడో, చిన్నతోనైతే ఆడుకుంటున్నాడు మిన్ను. ఇక్కడే అన్నమాట నైవేద్యం అయితే ఎక్కించేది. సో ఇది అయితే నాగుల పంచమి కదా, సో అందుకనే నాగదేవతకైతే నైవేద్యం తీసుకుని వచ్చిర్రు. సో ఇక్కడ చూసారా ఎలా కనిపిస్తున్నాయో నాగదేవత మూర్తులన్నీ. ఇక్కడే కాకుండా ఇంకో ప్లేస్లో కూడా ఉన్నాయి, నేను అవి కూడా వీడియో తీసాను, చూపిస్తాను, ఈ వీడియోలోనే ఉన్నాయి. ఇది చూసారా రౌండ్గా ఉంది, మధ్యలో అయితే చెట్టు ఉంది చూడండి. చెట్టుకైతే ఇలా పైకి పోయింది.
ఆయనతో కట్టకుండా ఎలా వదిలేసారు చూడండి, చుట్టుముట్టు కట్టిర్రు, చెట్టు పైకి వెళ్ళడానికి అయితే కట్టలేదు. ఇక అట్లా చేసిర్రు చూడండి. ఇక మా పిన్ని అయితే నైవేద్యం పెడుతుంది దేవుడికి. మంది కూడా చాలా వచ్చిర్రు, ఈరోజు పంచమి కదా, అందుకోసం ఫుల్ మంది అయితే ఉన్నారు. ఇక కాసేపు వెళ్ళిన తర్వాత అయితే పెడుతున్నాము, పబ్లిక్ ఉండే అందుకోసమే. పూజ అయితే చేస్తుర్రు ఇప్పుడు. మీరు నాగుల పంచమి రోజు ఏమేమి చేస్తారో కామెంట్లో అయితే చెప్పండి. మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే ఫుల్ హ్యాపీగా ఉంటుండే మాకు. ఇంకా 4-5 రోజులు ఉందనంగానే ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని అనుకునే వాళ్ళము, మెహందీ పెట్టుకునే వాళ్ళము. నెక్స్ట్ నాగుల పంచమి రేపు ఉందంటే ఈరోజు నైటే మెహందీ అయితే పెట్టుకునే వాళ్ళం అన్నమాట. అలాగే కొత్త బట్టలు వస్తాయని ఫుల్ హ్యాపీగా ఉండేవాళ్ళము. ఆడపిల్లలకి నాగుల పంచమి రోజు కొత్త బట్టలు అయితే పెడతారు కదా, సో అలా ఫుల్ హ్యాపీగా ఉండేది. ఇవి చూసారా పేలలు, జొన్న పేలలు, అవి పాలేసి అలా చేస్తున్నాను నేనైతే. సో అది చేస్తారన్నమాట, ప్రతిసారి చేస్తారు. సో మా మమ్మీ వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు కూడా చేస్తాను నేను ఖచ్చితంగా. కొత్తగా పెళ్ళైన వాళ్ళు అలా చెయ్యరు, ఎందుకేమో తెలీదు. పెళ్ళైన సంవత్సరం అయితే అలా చెయ్యరన్నమాట. ఆ పాలతోని అలాగే జొన్న మురుకులతోనైతే అట్లా చెయ్యరు. సో ఇంకో గుడి చెప్పిన కదా, అదే గుడిలో కానీ కొంచెం ప్లేస్ దూరం ఉంటుంది ఈ దేవుడు అయితే. చూసారా ఎన్ని గానం దేవతలు ఉన్నారో. ఇవి దేవతలకి ఇలా గుడి కట్టి అయితే 2 ఇయర్స్ అవుతుంది. నేను వచ్చిన అన్నమాట ఈ గుడికి, ఇలా చేసేటప్పుడు పూజలు చేసేటప్పుడు వచ్చిన అన్నమాట నేను. 2 ఇయర్స్ అట్లా అవుతుంది. చాలా మంచిగా ఉంటుంది గుడి అయితే, సూపర్గా ఉంటుంది. సో మేము ఊర్లో ఉన్నప్పుడు అయితే మా మమ్మీ వాళ్ళ ఊర్లో ఉన్నప్పుడు అయితే ఇలా దూరం ఉండేదన్నమాట, దగ్గర లేకుండే. సో మా పిన్ని వాళ్ళ ఇంటి పక్కనే ఉంటుంది, చాలా దగ్గర ఉంటుంది గుడి అయితే. వెళ్ళడానికి చాలా బాగా అనిపిస్తుంది, ప్రశాంతంగా కూడా ఉంటుంది అన్నమాట గుడిలో. చూసారా ఎంత బాగున్నాయో మూర్తులన్నీ, చాలా బాగున్నాయి. అందరైతే నాగదేవతలకి పాలైతే పోస్తుర్రు మంచిగా. మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే నాగుల పంచమి రోజు ఉయ్యాల ఆడుతుండే, ఇది జుకాలి అంటారు కదా, ఉయ్యాల ఆడుతుండే అన్నమాట. ఎందుకంటే అందరు సంక్రాంతి అప్పుడు ఉయ్యాల కడతారు, కానీ మా ఊర్లో అయితే నాగుల పంచమికే ఉయ్యాల కడుతుండే, ఫుల్ హ్యాపీగా ఉంటుండే అన్నమాట పంచమికి అయితే. ఎందుకంటే మాకు కొత్త బట్టలు తెస్తుండే అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు, అందుకనే కొత్త బట్టలు అంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా చిన్నగా ఉన్నప్పుడు. ఇక పెద్దగా అయినా కొద్దిగా అట్లా ఏం ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ చిన్నగా ఉన్నప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది. నేను చెప్పిన కదా ముందుగానే, కొత్తగా పెళ్ళైన ఆడపిల్లలు అయితే ఖచ్చితంగా పోతారు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి నాగుల పంచమికి. సో నేను కూడా ఈసారి వెళ్ళలేదు, కొత్తగా పెళ్ళైనప్పుడు అయితే ఖచ్చితంగా వెళ్ళిన అన్నమాట. వెళ్ళకపోతే మళ్ళీ ఊర్లో వాళ్ళు ఎందుకు తీసుకొని రాలేదు, ఎందుకు తోలుకొని రాలేదు అంటారు. సో ఇవి చూసారా, ఇలా దేవుడికి పోయిన తర్వాత ఇంటికి వెళ్ళేటప్పుడు అయితే అవి ఉంటాయి కదా జొన్న పేలలు, అవి చల్లుకుంటూ పోవాలి, ఇంటి వరకు అయితే పోవాలన్నమాట.
ఇక్కడ కూడా ఇంట్లో కూడా ఇలా చేయాలి, పాలతోని జొన్న మురుకులతోనైతే ఇట్లా చేయాలి. అది ఒక సాంప్రదాయం అనుకోండి, ఇంట్లో అలా చేస్తారన్నమాట. మేము కూడా చేస్తుండే, ఊర్లో అయితే చేస్తుండే అన్నమాట. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సెలబ్రేట్ చేసుకున్నారో లేదో కామెంట్లో చెప్పండి.